రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మా డైరీ ఫామ్లో ప్యూర్ ముర్రా క్వాలిటీ గేదెలు ఉంటాయండి. మా డైరీ ఫామ్ వద్ద అలాగే పాడి గేదెలు కూడా ఉన్నాయండి.
ముర్రా ముర్రా
మీరు ఏంటంటే పాడి గేదెలు కూడా మా మా దగ్గర ఉదయం పూట, సాయంత్రం పూట, అలాగే మరుసటి రోజు ఉదయం పూట, సాయంత్రం పూట మా వద్ద రెండు పూట్ల పాలు చూసుకోవచ్చండి. ఇది రెండో ఈత అండి, ప్యూర్ ముర్రా. డెలివరీ అవడానికి వచ్చాక పది రోజులు టైం ఉందండి. రైతులు ఫోన్ చేస్తున్నారు కానీ ఏంటంటే వీడియోలు పెట్టండి అంటే డైరెక్ట్ వీడియో కాల్లో గేదెలు చూపించున్నామండి.
ఎలా డౌన్కి తిరిగి, ఆ డౌన్కి వెళ్ళి నుంచి ఇలా పైకి తిరిగి, లాంగ్ తిరిగి,
ఏంటంటే రైతులందరూ కూడా వీడియోలో చూసిన గేదె ఒకలా ఉంటుందండి, మామూలుగా మనం డైరెక్ట్ చూసిన గేదె ఒకలా ఉంటుంది.
ఆ పైన తిరిగి తిరిగి
రైతులందరూ కూడా గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు పాలు కావాలా, రోజు మీద పది లీటర్లు పాలు అవ్వాలంటే మీరు పాలు కూడా చూసుకొని తీసుకెళ్ళచ్చండి.
అలా
అలాగే మా అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా ఫామ్ వస్తే Apparao dairy farm అండి. రైతులందరూ కూడా గమనించుకొని డైరీ ఫామ్లో గేదెలు చూసి తీసుకొచ్చండి. మా యొక్క ఫోన్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ అండి one six double one sir. మీరు పూర్తి వీడియో పంపమంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పంపితే మీకు పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి.
సరిగ్గా.
అలాగే రైతులందరూ కూడా మేము చెప్పిన విషయాలు గమనించుకొని రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకొచ్చండి. Please support my channel, subscribe my channel. Thanks friends.